కానీ అంటే మనం అనుకున్నది చాలాసార్లు ఆడియన్స్కి కనెక్ట్ అవ్వకపోవచ్చు, చాలాసార్లు కనెక్ట్ అయ్యే సందర్భాలు కూడా ఉంటాయి అనుకోండి, అది వేరే. కానీ బట్
ఇందాక మీరు అన్నారు గిమిక్ అని, అది చేస్తే గ్యారంటీ లేదు కనెక్ట్ అవుతుందా లేదా అని. బట్ మనకు ఫండమెంటల్గా వాట్స్ ఇన్ our movie అనేది ఒక అండర్స్టాండింగ్ ఉండి అదే అవుట్పుట్ బయటకు వచ్చిందా అని చూడగలిగితే then you are sure. But మనం ఏదో చేయాలనుకుంటే ఏదో వస్తుంది, రావడం జరుగుతుంది, ఏం చేయలేక వదిలేస్తేది ఉంటుంది అనమాట.
అంటే మీకు
అలా నా దగ్గర ఒక 4 సినిమాలు ఉన్నాయి రిలీజ్ చేయక అలానే ఉంచింది, 23లో చేసిన సినిమాలు.
ఇంకా ఉన్నాయి. అవును, 4-5 సినిమాలు ఉన్నాయంట కదా, అవి రిలీజ్ చేస్తారా?
అవును. సో అది ఏదో చేయాలనుకున్నా అంటే మోస్ట్లీ ఓటీటీలో వదిలేస్తాము. ఓటీటీ అంటే కాదు, అంటే డిజిటల్లో వదిలేస్తాము. Not we may not sell, but
అంటే మీకు సెల్ చేసేందుకు కూడా
సెల్ చేస్తే కుదరదు, అది
అదేంటి?
ఎవరు తీసుకోరు కదండి.
ఎవరండి బాబా మహానుభావులు మీకు డైరెక్ట్ చేసి పెట్టించిన వాళ్ళు?
అలా కాదండి, అది అగైన్ it's a individual mistake కాదు, అది ఏదో ఈజీ మార్కెట్ ఉందని చెప్పి చేసేయడం, అది
ప్రోగ్రామింగ్లోనే మిస్. అది ఇందాక మీరు చెప్పింది.
అలా వర్కౌట్ కాదని తర్వాత తెలుస్తుంది. అనుకున్న కాన్సెప్ట్ కరెక్టే, ఎగ్జిక్యూషన్లో గ్యాప్స్ ఉంటాయి.
అంటే అది మీ వైపు నుంచి జరిగిన పొరపాటా సార్?
అందరిది 100% we are the owners of the product కదా,
అదేలేండి, క్యారీ అయిపోయారు మీరు.
డెఫినెట్గా. అంటే దాని effect we have seen in other movies also.
ఇప్పుడు ఈ that's what I'm saying.
ఆ కరెక్షన్స్ అయితే తీసుకున్నాం. అదే
అంటే అసలు బేసిక్గా అంటే విఎఫ్ఎక్స్ టీమ్స్ని హైర్ చేసుకోవడంలో ప్రాబ్లం వస్తుందా లేకపోతే
ఇది విఎఫ్ఎక్స్ ప్రాబ్లం కాదండి, మీకు ఇప్పుడు దాకా చెప్పింది ఫండమెంటల్ కంటెంట్ ప్రాబ్లం.
ఒకటి ఆఫ్ కోర్స్
అంటే మనం ఏం చేస్తున్నాము, ఎందుకు చేయాలా,
అదొకటండి. కానీ ఈ మధ్య
అదేదో బుక్ అయిపోయిన రెవెన్యూ రియలైజ్ చేసుకుందాం అన్నది ఆ యాటిట్యూడ్ నుంచి బయటకు వచ్చి థియేటర్లోనే సంపాదించాలంటే అప్పుడు మనకంటూ సాటిస్ఫై అవ్వాలి కంటెంట్.
అప్పుడు పేరు వస్తుంది, దానివల్ల డబ్బు వస్తుంది.
ఏది
థియేటర్లో వర్కౌట్ అయితే
థియేటర్లో వర్కౌట్ అవుతుంటే మీరు పెట్టిన డబ్బు బ్యాక్ వస్తుంది,
పెట్టిన డబ్బు వస్తుంది, పేరు కూడా వస్తుంది.
పేరు ఆటోమేటిక్ వస్తుంది.
Of course. కానీ ఇప్పుడు నేను అడుగుతున్నది ఏంటంటే ఈ మధ్య సినిమాల్లో చాలా సినిమాలకి విఎఫ్ఎక్స్ టీమ్స్ దగ్గర చాలా ప్రాబ్లం వస్తున్నది.
అంటే మనం జనరల్గా మీరు సినిమాలు ఎందుకు ఆడట్లేదు అన్నది మాట్లాడినాం ఇప్పుడు దాకా.
అవునండి,
ఇప్పుడు స్పెసిఫిక్గా విఎఫ్ఎక్స్లోకి వస్తే
ఎక్కడ ప్రాబ్లం జరుగుతున్నా సార్? నేను మిమ్మల్ని ఒక ఎకడమిక్గా మిమ్మల్ని అడుగుతున్నా.
ఫస్ట్ ఒక ప్రాబ్లం వచ్చి, అంటే నేను చాలాసార్లు ఈ నెక్సెస్ అంటే అదొక నన్ను ఒక బ్రాండ్గా వేస్తున్నారు కాబట్టి నేను ఎక్కువ మాట్లాడట్లేదు.
బ్రాండ్ చేసి
బట్ ఫండమెంటల్గా ఈ ఇండస్ట్రీలో ఒక ఈ కరప్షన్ అనేది it's a huge problem. విఎఫ్ఎక్స్లో కూడా it's a same thing that gets carried away.
Nexus
అది ఒక సిస్టమ్ అనమాట.
అంటే అందరికీ అర్థమైన భాషలో చెప్పాలంటే మాఫియా.
మాఫియా, నెక్సెస్
నెక్సెస్ మాట చాలా మందికి అర్థం కాదు, మాఫియా అయితే బాగా అర్థం అవుతుంది.
100%. ఒక system will block you on anything you want do. They create that అంటే ఫోబియా టు the people. అంటే దీన్ని బయట చేస్తే సినిమా బయటికి రాదు, Producer has zero control on how to do VFX. చాలా వాటిలో లేదు కంట్రోల్, విఎఫ్ఎక్స్లో అసలు లేదు.
జీరో.
అలాంటి పరిస్థితిలో ఉండేది సిస్టమ్. నేను డైరెక్ట్గా చెప్పాను, ఇప్పుడు కార్తికేయ 2 టైంలో అంటే నాకు have investment into a VFX company. ఇక్కడ ప్రైమ్ ఫోకస్ వెళ్ళిపోతున్నప్పుడు వాళ్ళ infrastructure we took over and Deccan Dreams అని ఆ కంపెనీ రన్ చేస్తుంది.
అవునండి.
సో అంటే today we're number 2 in the country.
అంటే
నెంబర్ 1కి నెంబర్ 2కి చాలా డిస్టెన్స్ ఉంది.
ఉంది. బట్
ఎంపీసీ అన్న కంపెనీ వెళ్ళిపోయింది. చాలా కంపెనీస్ because ఈ హాలీవుడ్లో విఎఫ్ఎక్స్ బిజినెస్ అంటే అక్కడి నుంచి అవుట్ వాళ్ళ స్ట్రైక్స్ వల్ల అవుట్ సోర్సింగ్ ఫుల్గా ఆగిపోయింది 24-25లో. దానివల్ల చాలా కంపెనీస్ బ్యాంక్రప్ట్ అయిపోయినాయి. ముంబైలో డీనేగ్ అనేది ఒక one of the large company. వాళ్ళ తర్వాత we can say we're the second largest అని. అంటే వాళ్ళకి మాకు చాలా గ్యాప్ ఉంది.
ఓకే.
2 years back నేను చేసిన సినిమాలు అంటే కార్తికేయ 2 వచ్చి 3.5 years back వెళ్తుంది. బ్రో వచ్చి 23 జూలైలో డెలివరీ అయింది. అంటే మార్చ్ ఏప్రిల్లో విఎఫ్ఎక్స్ వర్క్ ఉంది. We don't have a say on our own work, though have a studio.
అది మరీ దారుణంగా.
There is a VFX supervisor who comes and says వాడికి ఎక్కడ కమిషన్స్ ఉంటాయో, ఎక్కడ కట్స్ ఉంటాయో అక్కడికి పంపిస్తాడు work. And it's on their mercy. వాడు ఏమి ఇస్తే అది. అంటే జనరల్గా ఒక ఐడియా ఏమంటే అందరికీ అర్లీగా ఇస్తే 100 కరెక్షన్స్ చెప్తారు, లాస్ట్ డే ఇస్తే ఏమి ఇస్తే అది తీసుకుంటారు.